Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి మామిడికాయలు వీడియో అయితే పెడుతున్నాను అనమాట. మా చెట్టుకైతే మామిడికాయలు అయితే వచ్చాయన్నమాట. అవి నేను ఎలా అంత కాపు నాకు ఎలా వచ్చింది, నేను ఏం చేశానని అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ మామిడికాయలు అన్నీ కూడా నేను ఇంత కాపు రావడానికి కారణం ఏంటంటే, మనము చెట్టుకు పూత వచ్చే టైంలో, అంటే మనకి జనవరి ఆ టైంలో వస్తుంది కదా మనకి పూత అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనము పాతులు అవన్నీ తీసుకొని మనం చక్కగా మనం ఎక్కువ కొంచెం వాటర్ పట్టేసి గుంటలలో, అదే పొదల దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మనకి పూత వస్తుంది కదా, అది నిలబడాలి, మనకి బాగా కాపు రావాలంటే మనకి కాపు వచ్చిన తర్వాత, సారీ పూత వచ్చిన తర్వాత మనము స్ప్రే అనేది కొట్టుకోవాలన్నమాట. అంటే మనకి పూత రాలిపోకుండా మనం స్ప్రే కొట్టుకున్నామంటే మనకి పూత ఉంటుంది. అలాగే మనకి ఇంత ఎక్కువ కాపు కూడా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చెయ్యండి. నేను ఇలా చేశాను, అందువల్ల నాకైతే ఇలా వచ్చిందనమాట మంచి కాపు. మన ఓన్ మన అంటే మన చెట్లు మనం పెంచుకున్న మొక్కలకి ఇంత కాపు వచ్చి మనం ఇలా కోసుకొని తినడం అంటే మనకి చాలా ఎగ్జైట్మెంట్గా, చాలా అసలు ఆనందంగా ఉంటుంది కదా మనకి ఇన్ని మామిడికాయలు ఇవన్నీ రావటం అంటే. నేను ఇలా చేశానమాట. అంటే మామిడికాయ పూత వచ్చే ముందు వచ్చిన తర్వాత నేను స్ప్రే కొట్టాను అనమాట. అందువల్ల నాకు కొంచెం ఎక్కువ పూత అదే కాపు నిలబడింది, పూత కూడా బాగా మంచిగా ఉంది, అలాగే ఎండిపోకుండా. చూసారు కదా, ఇలా వచ్చాయన్నమాట నాకు మామిడికాయలు అన్నీ కూడా నేను కోసాను. అది కూడా చూపిస్తాను. కోసి అంటే నేను కోసాను, అవి ఎలా మాగేస్తాను ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా మనకి ఎన్ని మామిడికాయలు ఎలా వచ్చాయో. అంటే ఇంకా నాకు నేను మీకు క్లియర్గా చాలా ఎక్కువ ఉన్నాయి, కాకపోతే పైన ఉన్నాయన్నమాట. నాకు కింద కొంచెం తక్కువగా ఉన్నాయి, పైన ఉన్నాయి. చూసారు కదా, నాకు ఇది వచ్చేసి 3 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ మొక్క నేను పెట్టి. నర్సరీలో కొనుక్కొచ్చాను అనమాట. ఇది 3 ఇయర్స్ అయింది పెట్టి. ఇప్పుడు నాకు ఇది 2 ఇయర్స్ నుంచి అయితే నాకైతే లాస్ట్ ఇయర్ అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం నాకైతే కాపు అయితే వచ్చింది ఇలాగా. ఇది చాలా స్వీట్, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూసారు కదా, ఇవన్నమాట. ఇవన్నీ కూడా నా చెట్టు మామిడికాయలు అయితే వచ్చాయి. ఇంకా నేను ముందుగానే కోసి వేరే వాళ్ళకి కొంచెము ఇచ్చేసాను. ఇవే ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు కోసినవి ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా మన చెట్టు మీద కూడా ఉన్నాయి. చూసారు కదా, మనకి అసలు కాయ ఎంత రంగు ఎంత బాగా వచ్చిందో అసలు చూస్తుంటే చాలా టేస్ట్, అసలు తినాలనిపిస్తుంది. మనకి చెట్టు మీద మనకి రంగు వచ్చినప్పుడు కోసామంటే మనకి టేస్ట్ అయితే స్వీట్, కాయ కూడా మనకి చాలా స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
చూసే కదా అసలు మనకి ఎంత రంగు ఎంత బాగా వచ్చిందో మనకి చెట్టు మీదే. ఇలా వచ్చినప్పుడు మనం కోసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ కాపు అయితే వచ్చింది మనకి. ఇది వచ్చేసి ఇంకో చెట్టు అనమాట, ఇంకొక ఇంటి దగ్గర. అది వచ్చేసి ఇంకొక ఇంటి దగ్గర, ఇది వచ్చేసి ఇంకొక ఇంటి దగ్గర ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మనకి కాపు అనేది అంతా కూడా. ఈ చెట్టు మొక్కలు కూడా కోసాం మేము ఆల్రెడీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన video. Thank you for watching. Bye bye.